సివిల్ సర్వీసెస్ దినోత్సవం. మనకు బ్రిటిష్ కాలం నుండి కూడా ఈ వ్యవస్థని మనకి పరిచయం చేసిందే బ్రిటిష్ వారు. దీనికి నాంది పలికింది వారెన్ హేస్టింగ్స్, కార్న్వాలిస్ లాంటి వ్యక్తులు దీని ముందుగా పరిచయం చేయడం జరిగింది. పరిపాలన విధానంలో చక్కనైన మార్పులతో సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో నాటి నుండి నేటి వరకు మనం మన భారతదేశంలో చూసినట్లయితే సురేంద్రనాథ్ బెనర్జీ, అలాగే కిరణ్ బేడి లాంటి అనేక మంది మహోన్నతమైన వ్యక్తులు ఈ పదవుల్ని అలంకరించడం అనేది జరిగింది.